హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్ వీడియో అండి. నేను కొన్ని మార్పులు అయితే చేశాను మన టెర్రస్ గార్డెన్లో. అంటే బాగా వేసవి అయితే వచ్చేసింది కదండి, విపరీతమైన ఎండలు. మరి ఎండాకాలంలో కొన్ని మొక్కలు అయితే తట్టుకుంటాయి, కొన్ని మొక్కలు అయితే ఈ ఎండకి తట్టుకోవన్నమాట. ఆ ప్రకారంగా మనం చూసుకుని మరి కొద్ది నీడపాటున మొక్కలు తట్టుకోలేని మొక్కల్ని కాస్త నీడపాటున పెట్టుకుంటే మనకి మంచిదండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు మనకి గులాబీ పూలు, గులాబీ మొక్కలు ఉన్నాయి కదండి. ఆ గులాబీ మొక్కలు మరి ఎండకు అస్సలు తట్టుకోవు, మీ అందరికీ తెలిసిందే. అయితే మరి అవి కాస్త నీడనైతే పెట్టుకోవాలి. ఇంతకు ముందు నేను గులాబీ మొక్కలను అయితే అటు రోడ్ సైడ్ పెట్టేదాన్ని కదండి. ఎప్పుడు వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇప్పుడు అవి ఆ వాటిని తీసుకొచ్చి నేను ఇవ్వండి ఇక్కడైతే పెట్టేశాను, వాటిని అన్ని తీసుకొచ్చి. అయితే మరి ఇక్కడ కూడా టెర్రస్ మధ్యలోనే పెట్టారు కదా, మరి ఇక్కడ కూడా నీడ ఎలా ఉంటుందని అనుకోవచ్చండి మీరు. అయితే అలా కాదండి, పైన కొద్ది ఇదిగోండి ఈ మెస్ అయితే ఇలా కట్టుకున్నాను అనమాట. అందుకని కాస్త నీడైనా ఉంటుంది కదా అనేసి అప్పుడు ఈ గులాబీ మొక్కల్ని ఇక్కడికి మార్చడం జరిగింది అనమాట. ఈ స్టాండ్ మొత్తం ఇలాగా ఇవ్వండి, లైను లైను కూడా గులాబీ మొక్కలే కదా, ఇంకా కింద అయితే ఉంటాయి. మరి ఈ మొక్కల్ని అయితే ఇక్కడ పెట్టుకున్నానండి. ఇక్కడ పెట్టుకుంటే కాస్తైనా నీడనిచ్చిన వాళ్ళం అవుతాం కదా. మరి హైబ్రిడ్ గులాబీలు అయితే అస్సలు తట్టుకోలేవు, మీకు తెలిసిందే కదా. ఇవి చాలా బాగా పూస్తున్నాయండి. ఇంతకుముందు శీతాకాలంలో అయితే చాలా అంటే చాలా విరగా పూసాయి. ఇప్పుడైతే మరి ఆ ఎండకి చూసారా ఆకులు ఎలాగైపోయినాయో, ఆకులు ఇంకోండి మాడిపోయినట్టు అయిపోయి ఇలా బూజు పట్టినట్టు కూడా అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మరి ఇలాగ ఆకులు మాడినట్టు మనకి ఆకుల పైన బూజు పట్టినట్టు ఉంటుంది కదా. మరి ఇలాగా ఇగో చూడండి, మీకు క్లియర్ గా కనపడుతుందా? ఇలాగా ఇదే ఏదో కాల్చిన మచ్చలాగా ఇలా ఉంటుందన్నమాట. దీనికి నేనైతే ఏమి ఇస్తున్నానో, ఏం లిక్విడ్ ఇస్తున్నానో మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తానండి. అయితే నేను చేసుకునే దాంట్లోనే మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి నేను చూపిస్తున్నాను, ఓకేనండి. మరి ఇదిగోండి, ఇదంతా ఇలాగా నీట్గా ఇలా సర్ది పెట్టుకున్నాను. ఇంకా ఇదైతే ఇలాగ దారి ఉంచానండి, మనకు వాటర్ పట్టుకెళ్ళటానికి, మరి టెర్రస్ పైన అటు ఇటు కూడా తిరగటానికి ఉండాలి కదా. ఇదిగోండి ఇలా కూడా ఆకుకూరలు ఇలా పెట్టేశాను. ఇవి అయితే ఇలా పెట్టాను. ఇదండి మెయిన్ది. ఇదిగోండి దాటితే ఇది కిచెన్ స్లాబ్ కదా, మీకు డైలీ నేను వివరిస్తూ చెప్తాను అనమాట. ఇదిగోండి ఇక్కడైతే ఇక్కడ కూడా ఇలా మార్చాను. ఇప్పుడు కొత్త పాదులు పెట్టుకున్నాను కదండి, ఆ పాదులు కూడా చూసారా, ఇవిగో ఈ మూడు గ్రో బ్యాగ్స్ లోను ఇక్కడ పెట్టుకుని ఇలా తోడలు అయితే కట్టాను అనమాట. ఎప్పటికప్పుడు మనకి కాస్తుండేవి, అలాగే అవి అయ్యేటప్పటికి అవి లాస్ట్ అయినప్పటికీ మరలా మనకి క్రాప్ వచ్చేటట్టుగా నేను పెట్టుకుంటాను. అదంతా మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదండి. మరి అయితే ఈరోజు గులాబీ మొక్కలకి నేను ఎటువంటి లిక్విడ్ ఇస్తాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఓకేనా? ఓకేనండి, ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఇంక లేట్ చేయకుండా. ఇది కూడా నేనైతే ఇన్ని వాటర్ తీసుకున్నాను. అంటే గులాబీ మొక్కలు ఎన్ని ఉంటే వాటికి సరిపడా, అంటే మీరు డైలీ వాటర్ ఎలాగ వేస్తారో గులాబీ మొక్కలకి ఆ వాటికి సరిపడా వాటర్ అయితే నేను ఇలా తీసుకున్నాను. నా మొక్కలు ఉన్నటువంటి దాన్ని బట్టి తీసుకున్నాను. అయితే ఇప్పుడు లిక్విడ్ ఏంటనుకుంటున్నారా? ఇదిగోండి, ఇవి పాలండి. పాలు అంటే ఇప్పుడు ప్యాకెట్ పాలు, అలాగే మనకి గేదె పాలు కాదండి, ఇవి కొబ్బరి పాలు అనమాట. ఈ కొబ్బరి కొబ్బరి ముక్కల్ని మిక్స్ చేసి నేను ఇలాగా వడకట్టుకున్నానండి. ఈ వడకట్టుకుంటే వచ్చిన పాలని ఇప్పుడు ఈ వాటర్లో వేస్తున్నాను. అంటే నాకు కింద కూడా ఉంటున్నాయని చెప్తున్నాను కదా, మిగిలితే వాటిలో కూడా నేను వేసుకెళ్తానండి. అయితే ఇవి మరి లీటర్ లీటర్లో వేసే అవసరం లేదండి. చూసారా, జస్ట్ ఇదిగోండి ఇలా ఉంటే సరిపోతుంది మనకి. దీంట్లో ఉన్న పోషకాలన్నీ మన మొక్కలకు వెళ్తాయి. అలాగే పైన కూడా మొక్కల పైన కూడా మనం ఇలాగా చిలకరించుకుంటే ఆ పైన బూజులాగా అలాగ ఆకులు మాడినట్టు వస్తుందని చెప్తున్నాను కదా, అవి కూడా తగ్గుతాయండి. మీ దగ్గర ఈ కొబ్బరి పాలు లేకపోతే మామూలు పాలు, ప్యాకెట్ పాలు కానీ మనకి టీ పెట్టుకునే గేదె పాలు, ఆవు పాలు కూడా తీసుకోవచ్చు. కాస్త తీసుకుంటే చాలండి, మరీ ఎక్కువ అవసరం లేదు, మరి చక్కగా ఉండకూడదు, మరీ పలసగా ఉండకూడదు. ఓకేనా? ఇప్పుడు ఇంకా చూడండి ఇలా ఇచ్చాను కదా, ఇవైతే ఇప్పుడు మొక్కలకైతే వేసేసుకోవచ్చండి. ఇదైతే గులాబీ కాదు, దీంట్లో మనకి మిర్చి ఉంటుంది కదా, ఇదిగోండి మిర్చిని, అలాగే మళ్ళీ సూది మల్లి అనమాట. చాలా చక్కగా ఉన్నదండి. అయితే ఇక్కడ నుంచి గులాబీ అంట్లు ఉన్నాయి మనకి. ఇదిగోండి ఇలాగా నేను రెండు రెండు ఇలా కప్పులు చొప్పున వేస్తున్నాను. అయితే గులాబీ మొక్కలకి ఎక్కువ వాటర్ అయితే వేయకూడదండి, తడి ఆరాలన్నమాట. మరి ఎప్పుడు తేమగా ఉండకూడదు. మీరు మట్టిని చూసుకుని కుండీని చూసుకుని ఆ తేమ ఉంటే వేయవసరం లేదు, తేమ లేకపోతే దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇది గుత్తి పూల చెట్టు. ఇప్పుడైతే మొత్తం చిగుర్లు వస్తున్నాయి మంచిగా. ఇది ఇలా వేసుకుని పైన కూడా చిలకరించుకోవాలండి. ఇలా చిలకరించుకుంటే చక్కగా దీనికి వచ్చిన ప్రాబ్లము మనకి సాల్వ్ అవుతుంది అనమాట. నేను ఎలా వేస్తున్నాను, ఇది నాటు గులాబీ అనమాట. దీనికైతే ఎల్లో గులాబీకి అయితే ఎక్కువ ఉన్నది. ఇదిగోండి ఇలాగా ఇదిగోండి ఇలాగా అన్నాటికి ఇలా చిలకరించుకోండి. చూసారా, ఇంకా చిలకరిస్తాను. ఈ వాటర్ అయితే కింద ఉన్నాయి మనకి, వాటిని కూడా నేను తీసుకువెళ్తాను అనమాట. వాటిని కూడా వేస్తానండి. ఇదేనండి మరి నేను గులాబీ మొక్కలకి చేసుకున్న మరి చిన్న చిట్కా. మీలో ఎవరికన్నా ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ. అయితే వీలైనంత మట్టుకి గులాబీ మొక్కలు నీడన పెట్టుకోండి. మరీ నీడ అని చెప్పను కానీ కాస్త నీడ అయితే సరిపోతుంది. మరి నిన్నంతా మా వారు ఇది ఇలాగా కట్టారండి. ఇంకండి ఇక్కడ ఇలాగా సరిపోతుందండి. అంటే ఇటు సైడ్ మెయిన్ స్లాబ్ మీద నేను ఎక్కువ వంగ మొక్కలు అవి పెడతాను కదా, అవిగండి అటు సైడ్ అటు సైడ్ అయితే పాదులు, ఆ కిచెన్ స్లాబ్ కూడా అక్కడక్కడ పాదులే ఉంటాయి కదా, ఆ వాటికి ఉన్న నీడ సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా ఇవ్వండి ఇది కట్టారు ఈ వైరు, దీనికి డొక్కతాడు వెళ్తారు అనమాట. ఇక్కడ కూడా పాదులు పెట్టుకోవచ్చు. అలా మనకి సపోర్ట్గా ఎవరన్నా మనకి హెల్ప్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఓకేనా, మరి ఈ మన గార్డెన్లో ఉన్న కొద్ది కొద్ది మార్పులు మీకు చూపించాలని ఈరోజు వీడియో అనమాట. అయితే గులాబీ మొక్కలు నేను చాలా పరిశీలించానండి. మనకి మొక్కలు ఉంటే సరికాదు, చాలా గమనించుకోవాలి. మరి ఏ మొక్క ఎలా ఉన్నది, ఏం తక్కువైంది అన్ని గమనించుకుంటేనే వాటిని మనం పెంచగలమండి. లేకపోతే ఇలా ఎక్కువ మొక్కలు వేసేసి మనం మెయింటైన్ చేయకపోతే మాత్రం చాలా కష్టమవుతుంది. ఓకేనండి. అయితే మరి హార్వెస్ట్ అయితే ఏదో ఒకటి చేసుకోవాలి కదా. ఇలా చూడండి వంకాయలు, ఇవి వేరే రకం వంకాయలు అనమాట. ఇవి హార్వెస్ట్ చేసేసుకుందాము. ఇలా చూడండి గుత్తులు, ఈ గుత్తు కూడా తీసేద్దామంటే చిన్నగా ఉన్నాయి కానీ ఇవి ఇంకా ఈ ఎండాకాలంలో మాత్రం మరీ పెద్దగా వస్తాయని మనము ఆశించకూడదండి. ఇదిగోండి ఉన్న వాటిని మనం చక్కగా హార్వెస్ట్ అయితే చేసుకోవాలి. ఇవి చూడండి ఇక్కడ నాకు పాపం మంచిగానే వస్తాయండి హార్వెస్ట్లు అయితేనే. నాకు బీరకాయలు కానీ అలాగే వంకాయలు కానీ మరి చక్కగా సొరకాయలు ఇవన్నీ మీకు వీడియోస్లో నేను చూపిస్తున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అయితే చూపించకుండానే నాకు కర్రీస్కి అవసరమైనప్పుడు హార్వెస్ట్ అయితే చేసుకుంటాను. నేను తోటకూర అయితే చెప్పవసరం లేదు, మనము వేసిన తోటకూర కొంచెం, అలాగే మనం వేయలేని చిలక తోటకూర ఉంటారు కదా, అది చాలా బాగుంటుందండి. అది కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఇంకా అది మార్నింగే మనం టెర్రస్ పైకి వచ్చినప్పుడు నేను చూసుకుని ఇదిగోండి ఇవి ఇంతకుముందు పాత చెట్లువే మంచిగా ఇప్పుడు వస్తున్నాయి. ఇవి మరీ పెద్దగా అవుతాయని అనుకోకూడదు, ఇలా ఉన్నప్పుడు మనం చక్కగా హార్వెస్ట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఎగ్ వైట్ కూడా ఇంతకుముందు మీకు గమనించారా, పాత వీడియోస్లో ఉంటాయి మనకి, ఇప్పుడు వచ్చిందనమాట. ఇవి కటింగ్ చేశాను కదా, కటింగ్ చేసి చాలా జాగ్రత్తగా చూస్తే ఈ రకంగా మరలా క్రాప్కి అయితే వచ్చినాయి అనమాట. ఇదిగోండి లైను లైను కూడా పాత చెట్లే. ఇదిగో చూసారా, ఇక్కడ రెండు టమాటాలు ఉన్నాయండి. ఈ రెండు టమాటాలు టమాటాలు తీసేస్తే ఇంకా ఈ మొక్క కూడా లాగేయచ్చు అనుకుంటాను. తీసేస్తాను. అటు సైడ్ అయితే వెళ్దామండి.
ఇదిగోండి ఇక్కడైతే మనకి అరటి చెట్టు ఉండేది కదా, ఈ అరటి చెట్టు తీసేసి ఇదిగోండి అక్కడ గులాబీ చెట్లు ఆ సైడ్ ఉండి గులాబీ చెట్లు తీసేసాం కదా, అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఇవైతే కిచెన్ స్లాబ్ మీద ఉన్న వంగ మొక్కలు ఇక్కడ కూడా చాలా మంచిగా ఉన్నాయండి. ఇదిగో చూసారా, చాలా బాగా వస్తున్నాయి. ఇంత వేసవిలో కూడా మనకి ఇలా రావటం అంటే గ్రేట్ అని చెప్తాను నేనైతేని. మరి నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటానండి మొక్కల్ని. వంగ మొక్కల్ని పెంచడం అంటే చాలా కష్టమని చెప్తాను. ఎందుకంటే పురుగులు పురుగుల బారి నుండి మరింత వరకు పెంచాలంటే చాలా కష్టమనండి. ఎందుకంటే మొక్క అంత మంచిగా వచ్చినప్పటి వరకు బాగానే ఉంటాయి, మనకి పూతకు వస్తుంది అన్నప్పటికి ఇంకా ఈ పురుగులు ఏవోటి అటాక్ చేస్తాయి అన్నమాట. ఇవి మరలా ఇప్పుడు పూత మీద ఉన్నాయండి. ఇవి కొత్త మొక్కలు. ఇవి చూసారా, ఇది పాత మొక్కకే ఎంత మంచిగా ఇప్పుడు పిందులు వస్తున్నాయో. అలాగే ఇవి కూడా కొత్త మొక్కలండి. ఇవి ఇంత మంచిగా ఇప్పుడైతే ఎదిగినాయండి. ఇప్పుడు పురుగులు లేవనుకున్నప్పుడు మిడతలు అయితే వచ్చినాయండి. మిడతలు వచ్చి ఆకులన్నీ చిన్న చిన్న హోల్స్ పెట్టేస్తున్నాయి. అలాగే రకరకాల పురుగులు క్రిమికీటకాల నుంచి మొక్కలను పెంచడం అంటే కాస్త కష్టమనే చెప్తాను. ఎందుకంటే నేను పడుతున్నాను కాబట్టి అది మీకు చెప్తున్నానండి. ఇదిగోండి ఈ ఒక్క రెండు మొక్కలకి ఇన్ని వంకాయలు అయితే వచ్చినాయి అనమాట. అయితే మిర్చి కూడా ఉన్నాయండి ఇంకాను. నేను ఆ మిర్చి కూడా హార్వెస్ట్ చేసుకుంటాను. ఎంత ఒక చేత్తో వీడియో అంటే ఫోన్ పట్టుకుని తీయటం నాకు వీలు కావట్లేదు కదా. ఇదిగోండి దీన్ని కూడా మిర్చి ఉన్నాయి. అలాగే షార్ట్ మిర్చి ఉన్నాయి కదా, పండు మిర్చి లాగా, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. అయితే టమాటాలు నేను ఎక్కువ హార్వెస్ట్ అంటే నాకు అప్పటికప్పుడు రెండు రోజులు సరిపడా కర్రీస్లోకి అలాగే తీసుకెళ్తున్నాను. ఇక్కడ చూసారా మరి ఎన్ని ఉన్నాయో, అలా పైకి వచ్చి నేను పోసుకుంటాను అనమాట. అందుకే నేను ఎక్కువ చూపించట్లేదండి. అలాగే ఇక్కడ ఒక టబ్ ఉంది కదా, ఇంకోండి దీన్ని కూడా ఒక మూడు కాయలు గుర్తుంది. దీన్ని కూడా ఎప్పటికప్పుడు తీసేసుకుని ఈ టబ్ ఖాళీ చేసుకుంటే మరలా మొక్కలు పెట్టుకోనాకి వస్తాయండి. అలాగే గోంగూర కూడా వేసానండి. ఇదిగోండి ఇంతవరకు అలా ఉంది. మరి దీనికి మరి కాస్త ఎల్లో షేడ్ వచ్చినట్టుగా ఉంది కదా, ఇలా ఉన్నప్పుడు మనం ఎప్సమ్ సాల్ట్ వాటర్ వేస్తే మంచి గ్రీనిష్గా బలంగా ఉంటాయండి. నేనైతే ఇంతకుముందు అలా చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇదిగోండి ఇక్కడ అక్కడ మిర్చి అనమాట, పండు మిర్చి ఉన్నాయి. ఇవి మాత్రం చాలా స్పైసీగా ఉన్నాయన్నమాట. ఇవి కొద్దిగా హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి ఇక్కడైతే మనకి బ్లాక్ మిర్చి పొడవు ఉన్నాయి కదా, ఇవి కూడా పండిపోయినాయండి. ఇలా పండిపోయి నేను ఎక్కువ ఉంటే ఏం చేస్తున్నానంటే ఇవే ఎండుమిర్చి వేసేసుకుంటున్నాను. అలా నేను డబ్బా చేసుకున్నానండి. చాలా మంచిగా మరి ఆ రకంగా కూడా మనకి ఇవి టెర్రస్ పైన ఉపయోగమే కదా. మొక్క అంటూ వేసుకోవాలి కానీ మనం మంచిగా అనేక రకాలుగా ఉపయోగించవచ్చు. ఇదిగోండి ఇలా ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాము.
ఇదిగో చూడండి. అలాగే కొద్ది ఇదిగోండి షార్ట్ అన్నమాట, ఇవి కూడా హార్వెస్ట్ చేస్తాను. ఇవిగోనండి, ఇన్ని అయితే నేను హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా ఉన్నాయి కానీ మనకి మరీ ఎక్కువ కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకునే కంటే అవసరమైనప్పుడు చట్నీ కానిప్పుడు తీసుకున్నానండి. ఇంకోండి ఇక్కడే ఉన్న చూడండి చట్నీ ఇంకా మంచిగా ఉన్నాయి. మరి ఇదేనండి రోజు వీడియో అయితేని చూసారు కదా. మరి ఇంత చక్కటి వేసవిలో కూడా మనం ఏదో ఒకటి హార్వెస్ట్ చక్కగా నేను రోజు రోజు నేను వీడియో తీసుకుంటున్నప్పుడల్లా మీకు ఏదో ఒక వీడియో చూపిస్తున్నాను, ఒక హార్వెస్ట్ అయితే చూపిస్తున్నాను. అలాగే చూపించకుండా కూడా నేను ఆకుకూరలు అవన్నీ హార్వెస్ట్ చేసేసుకుంటున్నానండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe చేసుకుని మరి మాకు సపోర్ట్ చేయండి. మరి ఇంతవరకు నాకు సపోర్ట్ చేసి మరి మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరు చెప్పిన చాలా thanks అయితే చెప్తానండి. మరి మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం కదా. మరి ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ మన ఛానల్ ఆదరిస్తారని నేనైతే కోరుకుంటున్నానండి. ఓకేనండి, మరి తప్పకుండా మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. ఓకేనండి, బాయ్ అండి.